గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. Rajiv yuva vikasam సబ్సిడీ రుణాలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఈ రాజీవ్ యువ వికాసం లోన్ల కోసము దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో ఒక రెండు కేటగిరీల వారికి, అందులో అర్హులైనటువంటి వారికి వందకు వంద శాతము లోన్లు ఇవ్వాలని ప్రభుత్వం భావించడం అనేది జరుగుతుంది. ఏ ఏ కేటగిరీలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి వందకు వంద శాతం లోన్లు రానున్నాయి, కారణం ఏంటి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. telangana మరియు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎలాంటి సంక్షేమ పథకానికి సంబంధించినటువంటి news, latest news, latest update వచ్చినా కానీ Antharnetra ఛానల్ వెంటనే మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి ఇక్కడ నాలుగు కేటగిరీలుగా ఈ రుణాలను విభజించడం అనేది జరిగింది. అందులో మొదటి కేటగిరీ యాభై వేల లోపు రుణాలు ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత రెండవ కేటగిరీ లక్ష రూపాయల కేటగిరీ, లక్ష రూపాయల వరకు దరఖాస్తు చేసుకుంటే వాళ్లకు తొంభై శాతం సబ్సిడీతోటి లక్ష రూపాయల లోన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక మూడవ కేటగిరీ ఇక్కడ మనకు రెండు లక్షల లోపు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఇక్కడ మనకు ఎనభై శాతం సబ్సిడీతోటి రుణాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక మనకు నాలుగవ కేటగిరీ మూడు లక్షలు నాలుగు లక్షలు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి డెబ్బై శాతం సబ్సిడీతోటి ఇక్కడ రుణాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మీ అందరికీ తెలుసు. ఇవి నాలుగు కేటగిరీలు. ఈ నాలుగు కేటగిరీల్లో ఇక్కడ ఎవరికి వందకు వంద శాతం లోన్లు రావడం జరుగుతుంది అంటే మొదటి కేటగిరీ మరియు రెండవ కేటగిరీ, ఈ రెండు కేటగిరీల్లో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి వందకు వంద శాతం అర్హులైనటువంటి వారికి లోన్లు రావడం అనేది జరుగుతుంది. మొదటి కేటగిరీ మరియు రెండవ కేటగిరీ. మొదటి కేటగిరీలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో అర్హులందరికీ కూడా ఇక్కడ ఫ్రీగా యాభై వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరుగుతుంది జరిగింది. ఆ తర్వాత రెండవ కేటగిరీలో లక్ష రూపాయలకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి తొంభై వేల సబ్సిడీతోటి ఇక్కడ లక్ష రూపాయల లోన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. కారణం ఏంటి అంటే ఇక్కడ ఈ రెండు కేటగిరీల రుణాలకు సంబంధించి ప్రభుత్వం నిర్దేశించుకున్న లక్ష్యం కంటే అతి తక్కువగా దరఖాస్తులు రావడమే దీనికి కారణమని మనకు తెలుస్తుంది. ఈ యాభై వేల యాభై వేల రూపాయలు ఫ్రీగా ఇచ్చే కేటగిరీకి మరి లక్ష రూపాయల కేటగిరీకి ఈ రెండు కేటగిరీలకు కలిపి టోటల్గా ఇక్కడ telangana రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల ఎనభై వేల మందికి ఇక్కడ ఈ రుణాలను ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఈ రెండు లక్షల ఎనభై వేల మంది ఈ రెండు కేటగిరీల్లో దరఖాస్తు చేసుకోలేదు. ఇక్కడ యాభై వేలకు మరియు లక్ష రూపాయలకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారి సంఖ్య ఎంత ఉందంటే ఒక లక్ష ముప్పై రెండు వేల మంది మాత్రమే దరఖాస్తు చేసుకోవడం అనేది జరిగింది. అన్ని కార్పొరేషన్ల పరిధిలో ఈ యాభై వేలకు లక్ష రూపాయలకు ఒక లక్ష ముప్పై రెండు వేల మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. ఈ విధంగా ప్రభుత్వం రెండు లక్షల ఎనభై వేల మందికి లోన్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకుంటే ఒక లక్ష ముప్పై రెండు వేల మందికి మాత్రమే ఒక లక్ష ముప్పై రెండు వేల మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. ఈ విధంగా ప్రభుత్వం నిర్దేశించుకున్నటువంటి లక్ష్యంలో సగం మంది మా సగం మంది కూడా వీటికి దరఖాస్తు చేసుకోలేదు. కనుకనే అతి తక్కువ కాంపిటీషన్ ఉంది కాబట్టే ఇక్కడ మొదటి రెండు కేటగిరీల వారికి ఫ్రీగా యాభై వేలు ఇచ్చే కేటగిరీ వారికి, లక్ష రూపాయల్లో దరఖాస్తు చేసుకున్నటువంటి కేటగిరీ వారికి మొదటగా ఇక్కడ ఎంక్వైరీ చేసి అందులో దరఖాస్తు చేసుకున్నటువంటి వందకు వంద శాతం మందికి అర్హులైనటువంటి వారికి ఈ రుణాలను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మనకు మూడవ కేటగిరీ, నాలుగవ కేటగిరీలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి అంటే మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి రుణాలను ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనకు సమాచారం అనేది అందుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకు రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలకు ఎక్కువ మంది దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఇక్కడ మొదటి కేటగిరీ, రెండవ కేటగిరీ వారికి మొదటి కేటగిరీ రెండవ కేటగిరీలో తక్కువ దరఖాస్తులు వచ్చాయి. వీరికి ఈ రుణాలను మంజూరు చేయడం కూడా ప్రభుత్వానికి అంత భారంగా ఉండదు. కాబట్టే ఇక్కడ మొదటి కేటగిరీలో, రెండవ కేటగిరీలో దరఖాస్తు చేసుకున్నటువంటి అర్హులందరికీ కూడా ఈ సబ్సిడీ రుణాలు రావడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించే కాకుండా ఈ వెల్ఫేర్ స్కీమ్స్కు సంబంధించి, సంక్షేమ పథకాలకు సంబంధించి మొదటగా చెప్పినట్టుగా ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ మీకు వెంటనే తెలియజేయడం అనేది జరుగుతుంది. వన్స్ అగైన్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.